సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎర్ధనూరు గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాములు కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. సీతారాములు ఊరంతా భజన పాటలతో మంగళ హారతులతో ఊరేగించారు. అన్నదానం చేశారు. పెద్దలు చిన్నలు అందరూ పాల్గొన్నారు.
దండం పెట్టుకోండి. శ్రీ గురుభ్యో నమః. పురుషస్తమజ నిత్యం ప్రజాపి శరణం పరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం ప్రతిష్టో భగవాన్ మంగళాయతనం హరిః భవ ఏషాం జీవనిష్యామో. శ్రీ బృందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఒక్క ప్రాణాయామ వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సువః మరియు మధ్యే దేశే యజమానస్య అస్మిన్ యద్వంశోద్భవస్య కొంపోర్ల గోత్రోద్భవస్య యజమానస్య నర్సారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః మేఘారాణి నామధేయాయ యజమానస్య సహ కుటుంబానాం యజమానస్య సహ.
కాబట్టి మెడలు వేసుకొని కూర్చోండి. అది
ఎవరామె గౌరమ్మ అంటే ఎవరో ఏ అమ్మవారిని కాత్యాయని అంటే మొక్కాలి. కానీ పెద్దవాళ్ళు అనేటువంటి వాళ్ళు మీరు అల్లుడికి బిడ్డకు బిడ్డకు కాళ్ళు మొక్కడంలో లోకానాం అధోభాగే మహానాలాయమాన ఫలిరాజరాజన్యతే సత్య సహస్రఫలాఫలి మండల మండితే ఐరావత పుండరీక వామన కుపదాంబజల నాతి చరితవ్య. ఓకే, ఇక్కడ ప్రపంచ ఆయనకు మనం సాక్షి పలికించేటువంటి యోగ్యత శక్తి ఎవరికైనా ఉన్నదా సృష్టి లోపల? జయ రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. శ్రీరామ్ రామనామము.
దేవత సుతరం ఛందః ప్రాణాయామ వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః మరియు మధ్యే దేశే యజమానస్య అస్మిన్ యద్వంశోద్భవస్య కొంపోల గోత్రోద్భవస్య యజమా హలో.
గల్లేగిరేసాడు గల్లేగిరి.
జై శ్రీరామ్. ఎర్దనూరు గ్రామంలో కం కంది మండలం ఎర్దనూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా జగత్ రక్షకుడు శ్రీరామచంద్రమూర్తి సీతామాత శ్రీరామనవమి ఉత్సవాల కార్యక్రమంలో మొట్టమొదటిసారి ఈ గ్రామంలో శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఈ రోజున నిర్వహించుకోవడం జరిగింది. నిన్న స్వామివారి ఉత్సవ విగ్రహాలు నూతనంగా ఇరవై ఏడు ఇంచుల ఉన్నటువంటి విగ్రహాలు తీసుకొచ్చి అభిషేకం చేసి ఆంజనేయ స్వామి దేవాలయంలో అభిషేకము, అదేవిధంగా భవానీ శంకరుడికి అభిషేకము, ఉత్సవమూర్తులకు అభిషేకం నిన్న చేసుకున్నాం. ఈ రోజున సీతారాముడి కళ్యాణం గ్రామంలో వైభవంగా అందరూ పెద్దలు చిన్న వర్ణభేదం లేకుండా హిందువులందరూ కూడా బంధువులందరూ కూడా అఖండ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయపరిచినందుకు వారందరినీ కూడా ఆ భగవంతుడు రామచంద్రమూర్తి కరుణామయుడు కటాక్షించి వారి కుటుంబాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
గ్రామ ప్రజలకు, పెద్దలకు, సోదరులకు, సోదరి మరణులకు, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి శ్రీరామ భక్తులకు అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ విశ్వవాసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమం గత ఉగాది నాడు మరి గ్రామ పెద్దల మందరము, కార్యకర్తల మందరము, గ్రామ భక్తులు అందరం కూడా, హనుమాన్ భక్తులు అందరూ కూడా కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి మరి అన్ని గ్రామాలలో సీతారాముల కళ్యాణం బ్రహ్మోత్సవంగా అవుతున్నది. మన గ్రామంలో మరి ఇంత పెద్ద హనుమాన్ మందిర్ కట్టుకున్నాం. మరి అన్ని కార్యక్రమాలు శివాలయం కార్యక్రమం శివాలయం దగ్గర అయితేనేమి, వెంకటేశ్వర కాడ అయితేనేమి, సౌడమ్మ తల్లి అయితేనేమి, మన చిన్న గ్రామైన మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఇక్కడ తీసుకుంటున్నాం. మరి దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి సీతారామ కళ్యాణం, లోక కళ్యాణం మరి తీసుకుంటే బాగుంటుంది. అక్కడ అయోధ్య రామ మందిరం అయిన తర్వాత ఇక్కడ శ్రీరాముని ప్రతిష్టా కార్యక్రమం పురస్కరించుకొని మరి ఆ రోజు కూడా అక్షంతల కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. మాకు ఆ రోజే ధైర్యం వచ్చింది అందరికీ, శ్రీరాముంది పెద్ద కార్యక్రమం తీసుకుందామని. మరి గ్రామ పెద్దలు చిన్నలు అందరూ కూర్చొని మొన్న మాట్లాడేంటంటే అందరం కలిసి మరి సీతారాముల కళ్యాణం చేద్దాం బాగుంటుంది అని అంటే మరి గంగాధర్ పంతులు ఆయన పిలుచుకొని ఆయన కూడా నేనుంటా మీ వెంబడి బ్రహ్మాండంగా అయితే చేయండి అని గంగాధర్ పంతులు ప్రోద్బలంతోనే ఇక్కడ మరి నిర్ణయం తీసుకున్నాం.
అట్టి నిర్ణయంలో గ్రామస్తులందరూ కూడా ఏ భేదం లేకుండా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మరి అందరూ కూడా పాలు పాలు పంచుకున్నందుకు చిన్నలకు పెద్దలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.